నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. ఐద్వా 14వ జాతీయ మహాసభల సందర్భంగా హన్మకొండ జిల్లాలో బహుముఖ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి L దీప జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. మహిళా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసేందుకు పెద్దలు, అభ్యుదయవాదులు, శ్రేయోభిలాషులు, సోదర ప్రజానీకం ఆర్థికంగా సహకరించాలి అని దీప కోరారు. హన్మకొండ రామ్నగర్లో సంబంధించిన ప్రచార పత్రాలను ముఖ్య అతిథి ఐద్వా రాష్ట్ర సహాయ కార్యదర్శి N రత్నమాల ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రత్నమాల మాట్లాడుతూ మహాసభలను దేశమూలల నుండి 1000 మంది ప్రతినిధులు హాజరవుతున్నారని అన్నారు. మహిళల ప్రధానమైన సమస్యలు చర్చించి భవిష్యత్ కార్యాచరణ మహిళా ఉద్యమాలకు దిశానిర్దేశం చేయనున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి ఎం రమాదేవి, ఉపాధ్యక్షురాలు ఏ తార, కమిటీ సభ్యురాలు ఉమా, రాధిక, హసీనా, యమున, కలమ్మ, కౌసల్య, స్వరూప, శ్రీమతి తిరుమల, దాసరి అనిత తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ ఈరోజు హన్మకొండ జిల్లాలో ఐద్వా వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా జరగబోయే జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇప్పుడు ఎదుర్కొంటున్న మహిళలు సమస్యలను పరిష్కరించాలని మహిళల హక్కుల కోసం ఐద్వా ఎన్నో పోరాటాలు చేసింది. ఆ విధంగానే రాబోయే కాలంలో కూడా మహిళా హక్కులను కాలరాసే ప్రభుత్వాలు ఖండిస్తూ మహిళ హక్కు కోసం ప్రతినిత్యం పోరాటం చేసే మహిళా సంఘాన్ని ఈ మహాసభ సందర్భంగా మీరందరూ కూడా సహకరించాలని ఆర్థికంగా మీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాను. దీప, ఐద్వా జిల్లా కార్యదర్శి, హన్మకొండ.
సందర్భంగా మొట్టమొదట మన భారతదేశానికి ఒక బంగారులా కప్పు సాధించిన టీమ్ ఇండియా మహిళలకి జేజేలు
ఐద్వా జాతీయ మహాసభలను, ఐద్వా జాతీయ మహాసభలను, ఐద్వా జాతీయ మహాసభలను
పోరాడదాం మహిళా సమాన హక్కులకై, పోరాడదాం మహిళా అణచివేతపై, పోరాడదాం మహిళా అణచివేతపై, పోరాడదాం మహిళల హక్కులు పరిష్కరించాలని, పోరాడదాం మహిళా హక్కులు పరిష్కరించాలని,
పోరాడదాం, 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 పోరాడదాం. ఐద్వా జాతీయ మహాసభలను చేయండి, ఐద్వా జాతీయ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్, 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 జయప్రదం చేయండి జాతీయ మహాసభలను, ఐద్వా జాతీయ మహాసభలను జిందాబాద్, జిందాబాద్,
ఐద్వా జిందాబాద్, ఐద్వా జిందాబాద్. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఐద్వా
జయప్రదం చేయండి జాతీయ మహాసభలను,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జాతీయ మహాసభలను అక్క మాట.
ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రామ్నగర్ హన్మకొండలో ఐద్వా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వర్క్షాప్ను నిర్వహిస్తూ ఉన్నది. ఈ జిల్లా వర్క్షాప్ సందర్భంగా ప్రధానంగా ఐద్వా జాతీయ మహాసభలని జయప్రదం చేయాలి అని చెప్పేసి ప్రజలందరికీ ఐద్వా హన్మకొండ జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ఈ ఐద్వా జాతీయ మహాసభలలో చర్చించేటి ఏంటి అని చెప్పేసి అంటే, గతంలో ఏదైతే మహిళా హక్కులపైన ఐద్వా పోరాడిందో ఆ హక్కుల్ని ఎక్కడి వరకు ప్రభుత్వాలు కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏ విధంగా వాటిని అమలు చేస్తూ ఉన్నాయి, ఆ అమలు చేస్తున్న అంశాలు ఏంటి అని చెప్పేసి గత కార్యక్రమాల్ని సమీక్షిస్తూ భవిష్యత్తులో ఎలాంటి అంశాలను తీసుకొని ముందుకు పోవాలి అని చెప్పేసి మహిళా హక్కుల కోసం ఒక వేదికగా జాతీయ మహాసభ నిర్వహించబడుతుంది. ఆ జాతీయ మహాసభకు అన్ని రాష్ట్రాల నుంచి మన మొత్తం ప్రజాప్రతినిధులు, ఆల్ ఇండియా వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు హాజరవుతారు. ఆ ప్రజాప్రతినిధులకి ఏర్పాట్లతో పాటు ప్రధానంగా మహిళా హక్కులపైన, ఆ హక్కులని అంటే మహిళా హక్కులు, మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు కార్యాచరణ దానిపైన ఎలా తీసుకుపోవాలి అని చెప్పేసి నిర్ణయాలు చేస్తాయి. మహిళా సాధికారత అనే అంశం మీద కేంద్రము, రాష్ట్రము చర్చిస్తారు, కానీ అవి ఆచరణలో అమలు కావట్లేదు. ఎలాంటి సాధికారత మహిళలకి కల్పించాలి అనేది ఉపాధి కానీ, విద్య కానీ, వైద్యం కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, మహిళలపై పెరుగుతున్న హింసని ఎలా అరికట్టాలి అనే అంశం కానివ్వండి, ఇలాంటి మహిళలపైన అణచివేత అనే అంశాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి. కాబట్టి ఈ చర్చలలో వచ్చిన ప్రతినిధులంతా కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ అంశాలపైన, మహిళా హక్కులపైన రేపు భవిష్యత్తులో రాజీ లేని పోరాటాల్ని ఎలా ముందుకు తీసుకుపోవాలి, మహిళల పోరాటాలతో మహిళా సాధికారత ఎలా సాధించాలి అని చెప్పేసి మహిళల్ని ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మహిళల హక్కుల సాధన వేదికగా ఈ జాతీయ మహాసభలు నిర్వహించబడతాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజాస్వామిక వాదులైతేనేమి, అభ్యుదయవాదులైతేనేమి, అదేవిధంగా వ్యాపారవేత్తలైతేనేమి, ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున మహిళా సంఘానికి సహకరించి ఈ మహాసభలను ఆర్థిక, సహకారాలు అందించి మీరంతా కూడా జయప్రదం చేయాలి అని చెప్పేసి ఇవాళ హన్మకొండ జిల్లా కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ విధంగా మీ సహకారంతో మహాసభలు జయప్రదమైతాయని కూడా భవిష్యత్తులో ఆశిస్తూ ఉన్నాం. Thank you. Naliganti Ratnamala, ఐద్వా రాష్ట్ర సహాయక.